నేను నా పేరు మహాదేవ్, అందరికీ వందనాలు. నా పేరు మహాదేవ్. నాది పామిడి మండలం, పామిడి. నా మానస హోటల్ పక్కన నా సొంత నివాసంలో మా తండ్రి సంపాదించిన ఆస్తిలో సొంత నివాసం ఇంట్లో ఉంటున్నాను. మేము 6 మంది అన్నదమ్ములు. మాలో నాలుగో వాడు భగవతయ్య మాకు తెలియకుండా లోపల లోపల హనుమగడ్డి అని వానికి ఆ ఇండ్లు అమ్మివేసినాడు. మేము ఆ విషయం తెలుసుకొని ఆ కోర్టులో అందుకు అన్నదమ్ములంతా కలిసి మా బంధువులు కలిసి కోర్టులో ఫైల్ చేసినాము. కోర్టులో ఫైల్ చేసిన తర్వాత మొత్తం మళ్ళీ మా అన్న భగవతయ్య హనుమగడ్డి వాళ్ళంతా అనుచరులు వచ్చి మా పైన దాడి చేసి ఇంట్లో నుండి మెడబట్టి నూకి సామాన్లన్నీ బయటకు బాగవేసి చాలా చాలా అగాత్మం చేసినారు. చేసిన తర్వాత నేను సీఏ దగ్గరికి పోయి సార్ ఇట్లా నాకు అన్యాయం జరిగిందంటే ఆయన చర్య తీసుకోలేదు. దాని గురించి మీరు అందరూ కలిసి నా నా వాళ్ళపై కేసులు బనాయించి నా నా యొక్క ఇంటిని నాకు ఇప్పించగలగని ఆశిస్తున్నాను. మాకు తెలియకుండా అక్రమంగా అమ్మి మేము మా సంతకాలు లేవు, మాకు మేమేం చేయలేదు. ఆయనందుకు ఆయన అక్రమంగా అమ్ముకున్నాడు. అమ్ముకున్న ఇంటిలో మేము మా నా సొంత ఆస్తులు ఇంట్లోనే ఉంటున్నాను. వాడు వచ్చేసి మా పగతే గాడు వాడు అందు కలిసి వచ్చి కొట్టి గదిమి మెడబెట్టి నొక్కి సామాన్లన్నీ బయటకు బాగా వేసినారు. ఇప్పుడు దానికి సీఏ దగ్గరికి పోయి సార్ నాకు ఇలా అన్యాయం జరిగిందంటే ఆయన నాకు న్యాయం చేయలేదు. నేను మళ్ళీ ఇప్పుడు మీ వద్దకు వచ్చినాను. నా యొక్క వాళ్ళపై కేసులు బనాయించి నా యొక్క ఆస్తిని నాకు ఇప్పించవాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మాది పామిడి మండలం, మా పామిడి పంచాయతీ. మేము మా అన్న ఒక 6 మందిలో ముగ్గురు చనిపోయారు. మా నాయన నా తదనంతరం కొడుకులకని రాసి ఇచ్చినాడు. రాసి ఇచ్చింటే ఇతను పెరాలసిస్ పేషెంట్ అని మా అన్నదమ్ములంతా కలిసి అతన్ని ఆ ఇంటిలో ఉండమన్నారు, మాన్సా పక్కన హోటల్ పక్కన. తర్వాత వచ్చేసి మా పర్వతే నాలుగన్న ఎవరికి తెలియకుండా అక్రమంగా ఆస్తిని అమ్ముకున్నారు. అమ్ముకొని ఉంటే మేము మాకు మళ్ళీ తర్వాత తెలిసిందా గుత్తి కోర్టులో సివిల్ కేసు వేసాము. కేసు నడుస్తుంది, డిసెంబర్ తారీఖు వేసినాము, డిసెంబర్లో వేసినాము. కేసు నడుస్తానగా జనవరి ఫిబ్రవరి వాళ్ళు రాలేదు. మార్చి 4వ తారీఖు వచ్చి నైట్ 8 గంటలప్పుడు ఒక్కడే ఉంటే 8 మంది వచ్చి అన్రెడ్డి భార్య కొడుకు కోడలు అంతా వచ్చేసి అల్లుడు బిడ్డ అంతా వచ్చి పర్వతే భార్య కొడుకు అంతా వచ్చి అన్నని బాగా కొట్టి బయటకు నూకినారు.
5వ తేదీ మేము మళ్ళీ అంతా ఫ్యామిలీ అంతా పోయినాము. అంతా పోయి ఫ్యామిలీ ఇంట్లో కూర్చొని అన్నం తింటుంటే బయటకు అంతా నూకి మమ్మల్ని అందరు కొట్టి, మేము నలుగురు ఉన్నాము, వాళ్ళు 40 మంది వచ్చినారు సార్. అంతా మేము ఏం చేయలేకపోయినాం నలుగురు మనిషి. సార్ దగ్గరికి, సిఐ సార్ దగ్గర పోయి, సార్ ఏం సార్ మా పరిస్థితి, సివిల్ కేసు కోర్టులో ఉంది, ఇట్లా వచ్చిన దాడి చేస్తున్నారంటే సివిల్ కేసు కోర్టులో ఉంది, మేము అక్కడే తీర్చుకో అని చెప్పినాడు సార్ ఆయన. మేము ఎంత ప్రాధేయపడినా వినలేదు. ఇతను 4వ తేదీ చాలా సీరియస్ అయితే హాస్పిటల్ అడ్మిట్ చేసినాము. హాస్పిటల్లో కూడా కేసు సివిల్ చేసుకున్నారు సార్, ఫైల్ చేసుకున్నారు. కానీ అక్కడ పోయి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేయలేదు, ఏం తీసుకోలేదు సార్. ఇది సార్ మేము వచ్చేసి మా సామాన్లు గీమాన్లు అన్నీ బయటకు వేసేసినారు సార్. మేము ఏం చేయలేదు, దిక్కు తెలియక మళ్ళీ అన్నాన్ని పంపించినాం సార్. పంపిస్తే నేను కేసు కట్టను, మేము చేయను అంటే చేయను, ఎన్నిసార్లు వచ్చినా ఇదే మాట చెప్తాను, నేనైతే తీసుకోను అని అంట. సివిల్ కేసు కోర్టులో ఉండి మా ఇంటికి ఎట్లా వచ్చి కొట్టుతున్నారు సార్ ఇదంటే మా మీదే న్యూసెన్స్ కేసు పెట్టినారు సార్. మీరు రాండి ఫస్ట్ న్యూసెన్స్ కేసు పెడుతున్నారు సార్, మా మీదే పెడుతున్నారు. పోలీసులే మమ్మల్ని అంతా వచ్చి బయటికి ఇగ్గేసినారు సార్. మొత్తం అంతా బయటికి ఇగ్గేసినాం. మేము నలుగురు అంటే నలుగురు అంటే మమ్మల్ని అంతా బయటికి ఇగ్గేసి వాళ్ళకి ఇంట్లో స్వాధీనం చేసి వాళ్ళు బీగం వేసుకొని ఇప్పుడు ఆల్రెడీ ఇస్తున్నారు సార్. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఉంటున్నారు సార్ ఇంట్లోన. ఆల్రెడీ కూరగాయలు వాళ్ళకి బాడికి ఇచ్చినారు, వాళ్ళ ఇంట్లో అంతా ఉన్నారు, వాళ్ళ సామాన్లు సంచులు అన్నీ వేసుకొని వాళ్ళే ఉన్నారు సార్. మాకు సిఐ గారి మీద మాకు వాళ్ళ మీద కేసు కట్టాలి, పోలీస్ ప్రొటెక్షన్తో మాకు ఇంట్లోకి చేర్చాలి. మాకు సిఐ వాళ్ళ మీద కేసు కట్టి పోలీస్ ప్రొటెక్షన్తో అన్నని మా ఇంట్లో చేర్చాలి సార్. అంతే, మాకు ఏం వద్దు సార్. మాకు ఇది ఒక న్యాయం చేయండి.